హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Swift Dzire ZDI variant అయితే తీసుకురావడం జరిగింది. టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే తెలంగాణ కార్ అండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే ఉపయోగపడదండి. అలాగే ఈ కారు తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కేవలం 1500 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో ఈ కారు మన దగ్గరికి సేలింగ్ అయితే వచ్చిందండి. Pvc Munna Vehicles అనే కార్ బజార్ అంటే మన కార్ బజార్లో అయితే ఉంది. మన కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. మీరు కూడా ఎవరైనా మీ కార్లు అమ్ముకోవాలనుకుంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్ది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift Dzire ZDI variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,25,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా దాదాపుగా 70 నుంచి 80% మధ్యలో టైర్స్ ఉన్నాయి. అలాగే ZDI అనేది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి 5కి 5 ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 20 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. 4 పవర్ విండోస్ ఉన్నాయి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కారులో ZDI అనేది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ABS అయితే ఉందండి. సీట్ కవర్స్ 100కి 80% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ విషయంలో లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కారు ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 4,65,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Swift Dzire ZDI variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక 70-80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. మైనర్గా సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70-80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే 70-80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల ఉన్నటువంటి టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ ఓపెన్ చేయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే టైల్ ల్యాంప్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. 2 టైల్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది, చూడొచ్చు బాడీ కూడా. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ చూడొచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 70-80% టైర్స్ ఉన్నాయి. ఎలైబిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే 70-80% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలైబిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 1,25,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో చూడొచ్చు, క్లస్టర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్, ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయండి. క్లచ్ కూడా స్మూత్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇంజిన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ZDI కదా, ABS అయితే వస్తుందండి. 2000 చూసుకున్నట్లయితే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. 2014 car, Swift Dzire ZDI variant, 1,25,000 కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, 4,65,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.